చేసుకొని నేను ఏదన్నా నా కాళ్ళ మీద నేను నిలబడమైనా అయింది. ఆమె ఏంటంటే బెంగ పెట్టేసుకున్నారు
అవును. మీ పాపను అమ్మ చూసుకుంటుంది. నీకు కొంచెం మోరల్ సపోర్టు, ధైర్యం. నువ్వు బయటికెళ్ళి పని చేసుకొని రాగలుగుతున్నావు.
ఉండడం వల్ల అది మేడం కొంచెం నేను వెళ్ళి ఏదో నేను చేసుకుని ఉన్నంతలో నేను సాక్కుంటూ వచ్చేదాన్ని.
ఓకే అమ్మా.
అమ్మ ఏంటంటే టెన్షన్ పెట్టేసుకున్నారు మేడం. ఇంకా అమ్మమ్మ కూడా లేదు, ఇంకా రేపు అన్ని రోజులు తనకు కూడా ఏమన్నా అయితే ఇంకెవరు ఉండరని చెప్పి మళ్ళీ మ్యారేజ్ చేయాలని చెప్పి ఆమె చాలా నన్ను ఒప్పించడానికి చూశారు మేడం.
హ్మ్.
అయితే నన్ను అయితే అప్పటికి కూడా ఇంకా 22, 23 అలా ఉంటాయి మేడం.
హ్మ్.
నాకు అప్పటికి కూడా, ఎందుకంటే నాకు ఇంకా చదువుకుంటే MBA కూడా కంటిన్యూ చేస్తాము, నేను జాబ్ కూడా ఇది చేసుకుని చూద్దాము. బట్ నాకైతే ఇప్పుడు ఉన్న దాని మీద నాకు ఇది లేదు, నాకు అంత ధైర్యం కూడా సరిపోవట్లేదు అని, మళ్ళీ పాప ఒకటి ఉంది కదా అని అంటే నాకు తెలియకుండా మ్యాచెస్ అవి చూసేవాళ్ళు. తర్వాత మ్యాట్రిమోనీలో నా డీటెయిల్స్ తమ్ముడు ద్వారా పెట్టించారు మేడం.
ఓకే.
ఇలాగా మా పాప ఉంది ఇట్లాగా అని చెప్పేసి అన్ని పెట్టించారు. పెట్టిస్తే దాంట్లో ఒక అబ్బాయి వచ్చాడు మేడం.
హ్మ్.
అంటే ఇట్లా మ్యాచెస్ వచ్చాయి, వస్తూ ఉండేవి, మాట్లాడేవాళ్ళు, చెప్తా ఉండేవాళ్ళు. సో అయితే దాంట్లో ఒక అబ్బాయి వచ్చి వాళ్ళ బ్రదర్ కోసం అని చెప్పి వచ్చాడు మేడం.
హ్మ్.
బ్రదర్ కోసం అని చెప్పి వచ్చాడు. వచ్చిన తర్వాత మమ్మీ చెప్పారు ఏంటంటే, తను ఇట్లా ఏజ్ని ఇట్లా చదువుకోలేదమ్మా, ముందు ఇట్లానే పాప పడి ఉంది, ఎంతో కొంత కొంచెం ఇది ఉంటే వాళ్ళకి అర్థం చేసుకునేది ఉంటది కదా, ఫస్ట్ కూడా మేము ఇలానే చేసాము, సెట్ అవ్వదని చెప్పేసి చెప్పేశారు మేడం అమ్మ వాళ్ళు.
ఓకే.
చెప్పేసిన తర్వాత ఆ అబ్బాయి ఆ రోజు నుంచి కూడా అంటే వాళ్ళ బ్రదర్ కోసం చూసిన అబ్బాయి నేను మీ అమ్మాయిని చేసుకుంటాను అంటే, నేను అమ్మాయి కోసం నేను అన్ని తెలుసుకున్నాను, తనకి మ్యారేజ్ అవ్వలేదు మేడం. నేను అమ్మాయి కోసం నేను ఎంక్వైరీ చేసుకున్నాను, నేను అన్ని తెలుసుకున్నాను, మీరు ఒప్పుకుంటే నేను చేసుకుంటాను అని ఇంకా మమ్మీ వాళ్ళని టార్చర్ చేయడం మొదలు పెట్టారు.
కాదమ్మా! అతను పెళ్లి కొడుకు వాళ్ళ తమ్ముడు.
తమ్ముడు మేడం.
కానీ ఆయనే నీకు లైనేసేసాడా? అమ్మాయే కావాలి, అమ్మాయినే చేసుకుంటాను.
మమ్మీతో ఇదంతా నాకు తెలియదు మేడం, నేను బ్యాక్ ఎండ్ ఏం జరుగుతుంది అనేది నాకు తెలియదు.
ఆ! అదే స్టోరీ. ఇప్పుడు నీ బ్యాక్‌గ్రౌండ్ తెలిసి అతనికి ఆళ్ళ అన్నయ్య సంబంధం అని చెప్పొచ్చి అతనే నేను చేసుకుంటానండి, నేను చూసుకుంటానండి అని మీ అమ్మకి హామీలు ఇచ్చేసాడు.
అది కూడా ఎట్లా అంటే మేడం, నన్ను ఒక 8 సంవత్సరాలు నేను ఒక అమ్మాయిని ఇష్టపడి నేను లవ్ చేస్తే నన్ను మోసం చేసి వెళ్ళిపోయింది. నాకు ఇంకా నేను చనిపోదామనే స్టేజ్కి నేను వచ్చేసాను. బట్ ఇంకా ఈ లైఫ్ ఇంక ఇలా అయిపోయింది, కానీ మీ అమ్మాయి కోసం తెలిసిన తర్వాత ఎందుకు నేను ఒకరికి లైఫ్ ఇవ్వకూడదు అని చెప్పేసి ఇంకా అమ్మ వాళ్ళకి ఎట్లా అంటే మేడం, ఇంకా వాళ్ళు టార్చర్ పెట్టేవాడు అసలు. ఎన్నిసార్లు అంటే రోజుకు ఒక 100 సార్లు అయినా ఫోన్లు చేసేవాడు డైలీ.
ఓహ్! ఓకే.
ఫోన్లు చేస్తే మా వాళ్ళేమో ఇట్లా అంటున్నా, నీకు ఆల్రెడీ తెలుసు కదమ్మా, నీకు మ్యారేజ్ అవ్వలేదు, తనకేమో మ్యారేజ్ అయ్యి ఆల్రెడీ పాప ఉంది అంటే, ఇంటికి వాళ్ళ బ్రదర్ కూడా మ్యారేజ్ అవుతుంది, తనకి ఫస్ట్ మ్యారేజ్ మేడం. అయినా కూడా వచ్చి ఇట్లా వాళ్ళ ఫోన్ లో ఇట్లా చూడడము అన్ని చేయడం చేశారు.
ఆ!
బట్ అమ్మ వాళ్ళే రిజెక్ట్ చేశారు దాన్ని. ఇంకా అప్పుడు నేనే మొత్తం అన్ని.
కాదమ్మా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం రేణుక గారు. ఇప్పుడు ఏ సంబంధం వాళ్ళ అన్న కోసం వచ్చాడో వాళ్ళ అన్న కూడా వచ్చి మిమ్మల్ని పెళ్లి చూపులు చూసుకున్నాడా?
మేడం డైరెక్ట్ గా వాళ్ళు రాలేదు మేడం, ఇదంతా కాన్వర్సేషన్ ఫోన్ లోనే జరిగింది.
ఫోన్లోనే చూసుకున్నారు, సంబంధం నడుస్తుంది.
అప్పుడు కూడా
ఒకవేళ వాళ్ళ అన్నయ్యకి నచ్చేసి ఉంటే ఏం చేసేవాళ్ళు మీరు?
నడుస్తా ఉంది. అర్థం కాలేదు మేడం.
ఇప్పుడు వాళ్ళ అన్నయ్య సంబంధం అనే వచ్చాడు అతను.
అవును మేడం,
ఈలోపు ఈ మాటలు నడుస్తూ ఉండగానే మీరు ఫోనుల్లో వాళ్ళ అన్నయ్య మీరు చూసుకోవడం, మాట్లాడుకోవడం ఏదో నడిచినాయి.
అవును మేడం.
ఇవి నడుస్తూ ఉండగా ఈయన సైడ్ నుంచి నేను ఆల్రెడీ లవ్లో మోసపోయానండి, మీ అమ్మాయిని బాగా చూసుకుంటానని తమ్ముడు సంబంధం మాట్లాడుతున్నాడు సైడ్ నుంచి.
అండ్ సైడ్ నుంచి అంటే అప్పటికి చెప్పేసింది మేడం. ఇంకా మమ్మీ ఏం చెప్పిందంటే ఇంకా వద్దు, ఇంకా మాకు వద్దని చెప్పేసింది మేడం.
ఏది మీ సంబంధం మాకు వద్దమ్మా, మీ అన్నయ్య సంబంధం వద్దు అని మీ అమ్మగారు కట్ చేసేస్తే ఈయన ట్రాక్ లోకి వచ్చాడు.
కట్ చేసేస్తే ఈయన అప్పటి నుంచి ఈయన మొదలు పెట్టాడు మేడం. నేను ఆల్రెడీ అమ్మాయి కోసం నేను అంత ఎంక్వైరీ చేసుకున్నాను, నాకు at any cost మీరు ఆ అమ్మాయిని నాకు ఇచ్చి చెయ్యండి, నేను లైఫ్ లో నేను చాలా ఇది అయిపోయాను.
అదే ఈయన అప్పటి నుంచి ఈయన ట్రాక్ లోకి వచ్చాడు. ఓకే. సరే, ఇతనంటే లవ్ ఫెయిల్యూరు. ఒక్క నిమిషం రేణుక గారు, ఇతనంటే లవ్ ఫెయిల్యూరు, మిమ్మల్ని ఇష్టపడ్డాడు, చేసుకున్నాడు అనుకుందాం. వాళ్ళ అన్నయ్యకి ఫస్ట్ మ్యారేజే కదా, ఆయన ఎందుకు డైవర్స్ అయిన పిల్లలున్న అమ్మాయిని చేసుకుందాం అనుకున్నాడు?
అది మాకు తెలియదు మేడం. యాక్చువల్లీ మేము అంత డీప్ డిస్కషన్ కూడా వెళ్ళలేదు మేడం. ఎందుకంటే వాళ్ళ ఫొటోస్ అవి పంపించి అన్నప్పుడే ఇంకా మమ్మీ కొంచెం బ్యాక్గ్రౌండ్ తెలుసుకున్నప్పుడే వద్దని చెప్పేశారు.
ఏంటి బ్యాక్గ్రౌండ్ లో మీరు భయపడడానికి కారణం ఏంటి?
ఎందుకంటే వాళ్ళు అంటే ఇంకా మమ్మీ ఏంటంటే మెయిన్ ఇలా ఫస్ట్ కూడా చేసింది ఇలా అన్ఎడ్యుకేటెడ్, అంటే కొంచెం ఇలా ఇది.
అంటే వాళ్ళ అన్నయ్య అన్ఎడ్యుకేటెడా?
అవును మేడం.
ఏం పని చేసేవాడు?
ప్రాపర్టీస్ అగ్రికల్చర్ అది వాళ్ళ ఊర్లోనే చేసేవాళ్ళు అని చెప్పారు మేడం.
ఆహా, ఓకే. ఇతనేం చేస్తాడమ్మా?
తిను చార్టెడ్ అకౌంటెంట్ మేడం, ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు అప్పటికి.
అబ్బా, ఓకే, పర్లా, ఆయన సిఏ ఫైనల్ ఇయర్ దాకా వచ్చాడు కదా. ఓకే అమ్మా.
చదువుతున్నాడు మేడం. ఇప్పుడు అదే చెప్పాడు మేడం. అది మమ్మీ ఏంటంటే నేనైతే ఇలా చేస్తున్నాను అంటే అని చెప్పి మెడికల్ రిపోర్ట్స్ తన ప్రూఫ్స్ అవన్నీ పంపించి మేడం, మళ్ళీ మీరేమన్నా నాకేమన్నా ఇష్యూ ఉంది, హెల్త్ ఇష్యూ ఉంది, ఇలా మ్యారేజ్ అయిన అమ్మాయిని చేసుకోవడానికి వస్తున్నానని మీరు అనుకుంటారేమో అంటే నేను అట్లా కాదు, నాకు రీసెంట్ గా మాకు క్యాంప్స్ కి అవి వెళ్ళినప్పుడు బ్లడ్ టెస్ట్లు అవి చేస్తారు అని చెప్పేసి అవన్నీ పంపించి, ఎట్లా అంటే మేడం రోజుకి వీళ్ళకి ఒక 40-50 సార్లు పూట పూటకి ఫోన్లు చేసి, అంటే మీరు ఒక్కసారి నా మాట వినండి, నేను తన్ని బాగా చూసుకుంటాను, నేను అన్ని తన కోసం ఎంక్వైరీ చేసుకునే నేను వస్తున్నా, నాకు అన్ని ఇష్టపూర్వకంగా అయ్యే అని చెప్పేసి వీళ్ళు చాలా మేడం ఇంకా టార్చర్.
ఫైనల్గా మీరు ఎప్పుడు ఒప్పుకున్నారమ్మా? ఎంతకాలం అయింది ఒప్పుకొని?
అలాగా కొన్ని మంత్స్ కి మేడం నేను ఒకసారి ఇలా నేను అడిగాను, ఎవరమ్మా ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నారంటే, ఏమో అమ్మా ఇట్లా నేను చెప్పాను, చెప్పినా కూడా అబ్బాయి వినకుండా అసలు చేస్తానే ఉన్నాడు ఫోను అంటే, నేను అప్పుడు మమ్మీ ఫోన్ లోంచి మాట్లాడాను మేడం. నేను ఒక్కసారి నాతో మాట్లాడించండి, ఒకవేళ అమ్మ ఇష్టం లేదంటే అప్పుడు ఆ తర్వాత నేను చూస్తాను అలా ఇలా అంటే నేను మమ్మీ ఫోన్ నుంచి మాట్లాడాను మేడం. ఏంటి అసలు సిచ్యువేషన్ అంటే ఇట్లా అప్పుడు కూడా ఇలా చెప్పుకొచ్చాడు మేడం, ఇట్లా నేను లవ్ లో ఫెయిల్ అయ్యి నేను ఆల్మోస్ట్ చాలా డిప్రెస్డ్ స్టేజ్కి వెళ్ళిపోయాను నేను. సో నేను లైఫ్ ఇవ్వాలని అనుకుంటున్నాను, నేను మీకోసం నేను అన్ని తెలుసుకున్నాను, నాకు మీరేమి చెప్పొద్దు ఇట్లా నా మ్యారేజ్ అయిందని, పాప మీరు అసలు ఇట్లాంటి దానికోసం మీరు ఫీల్ అవ్వకండి, నాకు అన్ని తెలుసు అని చెప్పేసి అంటే మమ్మీ వాళ్ళు ఇంకా తర్వాత అడిగారు మేడం, పేరెంట్స్ కోసం ఏంటి అసలు, ఎందుకంటే నువ్వు సీఏ చదివించారు చదివిస్తున్నారు అని చదువుతున్నాను అంటున్నావు, ఆబ్వియస్లీ వాళ్ళకి అంటూ కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా, ఇప్పుడు రేపు అనే రోజు ఏదో డౌరీ వస్తుందనో లేకపోతే ఏదో ఒక ఆశపడి ఉంటారు కదా అని అడిగితే, నేను నాకు పేరెంట్స్ తో పొంతన లేదు అంటే నేను చిన్నప్పటి నుంచి కూడా నేను హాస్టల్లోనే ఉన్నాను, నాకు నేను చదువుకుని ఇప్పుడు మీ అమ్మాయి ఎలాగా తన కాళ్ళ మీద పడి కాళ్ళ మీద నిలబడి చేసుకుందో నేను కూడా అలాగే చేసుకున్నాను, నా పేరెంట్స్ తో పొంతన లేదని చెప్పాడు మేడం.
హ్మ్. హ్మ్. సరే, మీ ఇద్దరికి ఎప్పుడు మ్యారేజ్ అయిందమ్మా?
మాకు 2021లోనే మేడం డివోర్స్ వచ్చిన తర్వాత అవన్నీ అయినాక అప్పుడు వాళ్ళ బావతో మాట్లాడించారు మేడం. మమ్మీ ఏంటన్నారంటే పేరెంట్స్ ఇట్లా అంటున్నావు ఎవరు లేరు అంటున్నావు, కనీసం నీ సైడ్ నుంచి ఎవరైనా వస్తే ఒక నమ్మకం ఉంటది కదా అని చెప్పేసి అంటే వాళ్ళ బావ వాళ్ళ ఓన్ సిస్టర్ కి హస్బెండ్ మేడం, ఇలాగే వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకున్నారంటే అతను మాట్లాడారు మేడం మొత్తం, అమ్మ నేను ఏదున్నా నేను చూసుకుంటాను, ఎందుకంటే మాకు ఇలాగ అయినప్పుడు మేము వేరే ఇంటర్ కాస్ట్ అయినా కూడా అబ్బాయి మమ్మల్ని నిలబెట్టి అన్ని చూసుకున్నాడు, అబ్బాయి మంచోడమ్మా అని అన్ని అష్యూరెన్స్ ఇచ్చి చేసుకోండి చెందండి అని చెప్పాడు మేడం. 2021లో మేము ఇక్కడ ఈస్ట్ గోదావరిలోనే చేసుకున్నాం మేడం మ్యారేజ్. చేసుకున్నాక అప్పటికి తను ఇంకా
పెద్దవాళ్ళు అంటే మీ తరపు మీ అమ్మ వీళ్ళుండి చేశారా? లేకపోతే ఏమన్నా గుళ్ళో చేసుకున్నారా? ఆర్య సమాజ్‌లో చేసుకున్నారా?
అమ్మ వాళ్ళే ఉన్నారు మేడం, అమ్మ వాళ్ళు ఉన్నారు. ఇంకా మ్యారేజ్ కి వచ్చిన ఒక 3-4 మెంబర్స్ ఉన్నారు మేడం. అంటే ఇంకా
ఎక్కడ చేసుకున్నారు? గుళ్ళోనా?
గుడి దగ్గరే మేడం, అంటే చర్చ్ దగ్గర చేసుకుందామని వెళ్ళాం మేడం మేము, ఎందుకంటే మేము కన్వర్ట్ అయ్యాం మేడం. సో అబ్బాయి అది కూడా చెప్పాము మేడం.
అమ్మ మీది క్రిస్టియన్ మ్యారేజా? క్రిస్టియన్ మ్యారేజ్ అయిందా మీకు?
క్రిస్టియన్ మ్యారేజ్ అంటే అది రెండు కింద చేసుకున్నామంటే చర్చ్ లోనేమో పాస్టర్ గారితో దండలు మార్చుకునేది, పంతులు గారు కూడా ఒకరు వచ్చారు మేడం, ఆయనేమో బయట చేసేది, అట్లా చేసుకున్నాం మేడం ఆ రోజు.
అబ్బా! ఇప్పుడు పాస్టర్‌తో చేసినప్పుడు రిజిస్ట్రేషన్ ఏమన్నా అయ్యిందా? రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఇచ్చారా?
లేదు మేడం, ఆ రోజు ఏమైందంటే ఆయన ఒక 25,000 అడిగారు మేడం. మేము వెళ్ళాల్సింది వేరే చోటకైతే వీళ్ళేమో ఆ టైంకి వాళ్ళు చెప్పారు మ్యారేజెస్ అవి అలౌ చేయట్లేదమ్మా లోపలికి, మీరు బయట ఏమైనా చేసేసుకుని కావాలంటే దండలు మార్చుకోండి, బయట మీరు రిజిస్టర్ చేయించుకుంటానని చేయించుకోండి, కానీ ఇక్కడ మేము అలౌ చేయట్లేదు అని చెప్పారు మేడం.
ఆ!
మేము అనుకున్న ప్లేస్కి వెళ్ళినప్పుడు.
మరి అసలు కాదమ్మా, 25,000 కట్టకపోతే అలౌ చెయ్యరు అంటేనే దానికో రూల్స్, రెగ్యులేషన్స్ ఉంటాయని లెక్క. సరే, మీరు క్రిస్టియన్ మ్యారేజ్ ఊరికే ఓన్లీ దండలు మార్చుకున్నారు అనుకుందాం. పంతులతో హిందూ మ్యారేజ్ ఎలా అయ్యింది?
అక్కడ చిన్న గుడి దగ్గర చేసుకున్నాం మేడం, జస్ట్ అది తాళి కట్టించే వరకు.
ఆ!
తర్వాత పాస్టర్ గారితోనేమో ఇక్కడ దండలు మార్పించుకొని చేసుకుని మేము ఇంకా సరే ఇంక ఇంత అడుగుతున్నారు కదా, మనం బయటన్నా సెపరేట్ గా ఇలా రిజిస్టర్ చేయించుకోవచ్చు అంట, అప్లై చేసుకుందాం అనే థాట్ లో మేము ఇంకా వచ్చాం మేడం. ఆ రోజు చేసుకుని వచ్చిన తర్వాత
ఓకే. ఓకే. అలా ఫోటోస్ ఏమైనా ఉన్నాయమ్మా?
ఫొటోస్ ఉన్నాయి మేడం, ఫొటోస్ ఉన్నాయి మేడం.
ఆ! ఓకే.
ఆ రోజు అది కూడా మేడం అసలు మొత్తం అంతా స్కెచ్ మేడం. దానికి కూడా ఆ రోజు మాకు మా టైం బాగాలేదు ఏమో తెలియదు మేడం. అసలు మ్యారేజ్ వాళ్ళంతా అడగడము, మేము కూడా అంత ఇది కాదు కదా. తను కూడా ఏంటంటే జాబ్ కూడా లేదు తనకి, ఇంకా చదువుతున్నాడు. చెప్పాడు మేడం, నేను కొంచెం కొన్నాళ్ళు ఒక 1 year పాటు నాకు సపోర్ట్ చేయండి, అంటే నేను కూడా సెటిల్ అయిపోతాను, నాకు ఎగ్జామ్స్ కూడా అయిపోతాయి, నేను జాబ్ కూడా చేస్తాను, ఈ లోపల తను వచ్చిన శాలరీతోని నేను కొంచెం ఏదైనా క్లయింట్స్ వస్తే నేను అట్లా బ్యాలెన్స్ చేసుకుంటామంటే, ఇంకా అప్పుడు అంత పెట్టే అమౌంట్ కెపాసిటీ లేక మేము అలా చేసుకోవాల్సి వచ్చింది మేడం.
హ్మ్.
చేసుకున్న తర్వాత మా దగ్గరే ఉన్నాడు మేడం, ఇక్కడనే ఉన్నాడు. మేము తర్వాత వాళ్ళ బావ ఎవరైతే చెప్పారో వాళ్ళతో మాట్లాడాము. అతను కూడా హ్యాపీగా ఉండండి అమ్మా, ఏమన్నా ఉన్నా నేను ఉంటానని అతను చెప్పడము. ఇక్కడే ఉన్నాం మేడం, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సెపరేట్ గా రెంట్ తీసుకుని కొన్నాళ్ళు మేము ఇక్కడ కాపురం ఉన్నాక తన ఇంట్లోనే ఉండేవాడు మేడం, ఇంట్లోనే ఉండేవాడు. నేను చెప్పాను సరే చదువుకుంటున్నాడు కదా, అట్లీస్ట్ నేను అనుకున్నది ఎలాగో చేయలేకపోయాను, సో సపోర్ట్ చేస్తే రేపు అనే రోజున మనకే ఉంటది కదా అని తన ఇంట్లోనే పెట్టి నేను జాబ్ చేసుకునేదాన్ని మేడం. బయటకు వెళ్ళి ఇంట్లో తినుండి మేడం ఈ అమ్మాయిలతోని ఫోన్లు చేసి మాట్లాడుకునేది, వాళ్ళతో వీళ్ళతోనేమో నేనేమో కష్టపడేమో బయట అన్ని చేసుకుని వస్తే ఇంట్లో కూర్చొని నాకు చేసేవాడు మేడం, చదువుకుంటానని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఒక 2 months 3 months వరకు తెలియలేదు మేడం. ఎప్పుడైతే నాకు తెలుసు నేను అడిగానో ఇంక అప్పటి నుంచి నాకు క్యాన్సర్ వచ్చేసింది. తర్వాత ఎప్పుడు లేని పేరెంట్స్ కూడా మధ్యలోకి వచ్చేసారు మేడం. నాకు అప్పటి వరకు కనెక్షన్ లేని పేరెంట్స్ కూడా కనెక్షన్కి వచ్చారు.
ఓర్ని!
అప్పటికప్పుడే 25 లక్షలు అప్పు ఉంది, అన్నీ నా బాధ్యతే, లేకపోతే వాళ్ళు ఇప్పుడు వచ్చి చచ్చిపోతామంటున్నారు, నువ్వే బాధ్యత తీసుకోకపోతే అన్నాడు మేడం.
ఆ!
తర్వాత ఏమో
25,00,000 నువ్వు బాధ్యత తీసుకుంటావా? నువ్వెంత? నీ సాలరీ ఎంత?
అలాగే నేను అప్పుడు ఎంత మేడం, ఒక 20,000 ఎంత వచ్చేది మేడం నాకు.
అవునమ్మా. నీ పిల్లని, నీ కుటుంబాన్ని నువ్వు పోషించుకోవడం, అతన్ని పోషించటమే ఎక్కువ. అతని 25,00,000 కూడా నీ యొక్క నువ్వు తీర్చాలి అనే అంత ప్రేమ అభిమానాలు ఎక్కడున్నాయి తల్లి?
తీర్చకపోతే వాళ్ళ మామ కూతురిని చేసుకుంటానని బెదిరించాడు మేడం. నాకు వేరే గత్యంతరం లేదు, వాళ్ళు చచ్చిపోతామంటున్నారు, ఈదర్ నేను వాళ్ళ మామ కూతురిని చేసుకుంటే వచ్చే డౌరీ వస్తుంది కదా, ఆ డౌరీతో నేను అన్ని చేసుకుని నేను చేసుకోవాలి, దట్టు నాకు బ్లడ్ పడిపోతుంది.
ఆ! ఆళ్ళ మామ కూతురు 25,00,000 ఇస్తదా? అడ్డంగా మోసం చేశాడు. అదే అడ్డంగా మోసం చేశాడు పిల్లని.